అందరికీ నమస్కారము. ఆ, నా పేరు రాథోడ్ రమేష్, ఆర్డిఓ బాన్సువాడ. ఈరోజు జాయిన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఏదైతే ఇప్పుడు ఎన్- ఎన్- ఎన్నికల ఆ, ఏదైతే కోడ్ వచ్చింది, ఆ కోడ్లో ముఖ్యమైన అంటే సామాన్య ప్రజలకు తెలియజేది ఏంటంటే, ఆ, ఏదైతే మనం మెయిన్ క్యారింగ్ ఆఫ్ క్యాష్ కానీ, లేకుంటే ఏదన్నా ఆ, వస్తువులు కానీ, లిక్కర్ కావచ్చు, దాని మీద ఇప్పుడు కంపల్సరీగా నిఘా అనేది ఉంటుంది. కాబట్టి చెక్ పోస్ట్ కూడా మేము పెట్టినాము. ఒకటి పొతంగల్లో అండ్ రెండవది మల్లారంలో పెట్టడం జరిగింది. And flying squad also twenty four hours twenty five hours seven వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. వెహికల్ చెక్స్ కంపల్సరీ అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు మీరు సహకరించాలి. మోర్ ఓవర్ సామాన్య ప్రజలు ఫిఫ్టీ థౌసండ్ వరకు క్యారీ చేసుకోవచ్చు without an evidence, but above fifty thousand definitely వాళ్ళ దగ్గర ఒక కంపల్సరీ ఎవిడెన్స్ అనేది ఉండాలి. వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటేనే అలో చేయొచ్చు. లక్ష ఉన్నా, రెండు లక్షలు ఉన్నా పర్వాలేదు, బట్ కంపల్సరీగా ట్రూత్ఫుల్ ప్రూఫ్ అనేది ఉండాలి. మేబీ మ్యారేజ్ కానీ ఇంకేమైనా అవసరం అవసరం ఉంటే వాళ్ళ బ్యాంక్ పాస్బుక్ కానీ, డ్రా చేసినవి కానీ, చెక్స్ కానీ అట్లా. డెఫినెట్లీ నిఘా ఉంది కాబట్టి ఈవెన్ దో ప్రజలకు, రాజకీయ నాయకులకు అండ్ మోర్లీ మన ఏదైతే అఫీషియల్లీ తిరుగుతారో అందరూ ఏంటంటే, మోడల్ కోడ్ ఉంది కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఈ పబ్లిక్ ప్లేస్లో కావచ్చు, ప్రైవేట్ ప్లేస్లో కావచ్చు, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ, రైటింగ్స్ కానీ ఇవి లేకుండా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. తహసీల్దార్లకు అండ్ ఎంపీలకు చెప్పాను. మోరోవర్ ఎవరన్నా ఉమ్, ఈ night and day twenty four hours by with police అఫీషియల్తో మేము తిరుగుతాం కాబట్టి మీ అందరు కూడా ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఆ, మీ అందరి సహకారం ఉండాలి. అండ్ మనము peace and peaceful election conduct చేయడానికి మీ అందరూ సహకరించాలని కోరుతున్నాం. Thank you.